మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త పసిడి ప్రియులకైతే భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేట్ తగ్గిందా మరి ఏంటనేది చూసేద్దాం. అది ఈ ఉదయం మల్టీ కమాడిటీ ఎక్స్చేంజ్లో బంగారం ధరలు స్వల్పంగా తగ్గుముఖమైతే పట్టాయి. అయితే వెండి ధరలు మాత్రం లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. అమెరికా డాలర్ బలపడటం, యుఎస్ ఫెడరల్ రిజర్వ్ తాజా సంకేతాలు ఇన్వెస్టర్ల సెంటిమెంట్ను ప్రభావితం చేశాయి. ఉదయం తొమ్మిది గంటల నలభై గంటల సమయంలో ఎం ఎంసీఎక్స్ డిసెంబర్ గోల్డ్ ఫ్యూచర్స్ పాయింట్ రెండు మూడు శాతం తగ్గి పది గ్రాముల ధర ఒక లక్ష ఇరవై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది వద్ద ట్రేడ్ అయింది. దీనికి భిన్నంగా వెండి ధర మాత్రం పాయింట్ మూడు తొమ్మిది శాతం పెరిగి ఒక లక్ష యాభై ఐదు వేల ఏడు వందల పదిహేడు రూపాయలకు చేరుకుంది కిలో వెండి ధర. యుఎస్ డాలర్ ఇండెక్స్ రెండు వారాల గరిష్ట స్థాయి అయిన వంద పాయింట్ మూడు సున్నాకి చేరడం బంగారం ధరలపై ఒత్తిడి పెంచింది. డాలర్ విలువ పెరిగినప్పుడు ఇతర కరెన్సీలలో బంగారం కొనుగోలు చేసేవారికి అది ఖరీదుగా మారుతుంది. ఇది డిమాండ్ను తగ్గిస్తుంది. మరోవైపు బుధవారం విడుదలైన యుఎస్ ఫెడరల్ రిజర్వ్ అక్టోబర్ సమావేశ మినిట్స్ కూడా పసిడిపై ప్రభావం చూపాయి. వడ్డీ రేట్లు చాలా వేగంగా తగ్గిస్తే ద్రవ్యోల్బణం మళ్లీ పెరిగే ప్రమాదం ఉందని ఫెడ్ అధికారులు ఆందోళన వ్యక్తం చేసినట్లు మినిట్స్ సూచిస్తున్నాయి. దీంతో డిసెంబర్లో వడ్డీ రేట్ల కోత ఉండవచ్చుననే అంచనాలైతే బలహీనపడ్డాయి. మరి మార్కెట్ నిపుణుల అంచనా ప్రకారం బంగారానికి ఒక లక్ష ఇరవై రెండు వేల రెండు వందల వద్ద, వెండికి ఒక లక్ష యాభై నాలుగు వేల వద్ద మద్దతు లభించనుంది. అలాగే పసిడికైతే ఒక లక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల వద్ద, వెండికి ఒక లక్ష యాభై ఆరు వేల ఆరు వందల వద్ద నిరోధం ఎదురు కావచ్చని వారు విశ్లేషిస్తున్నారు. ఫెడ్ అధికారుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ వడ్డీ రేట్ల కోతపై ఆచితూచి వ్యవహరించాలని ధోరణి మార్కెట్పై ప్రభావితం చూపుతోంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe. Thanks for watching.